నూతన సంవత్సర వేడుకలు ఆనందోత్సాహాల మధ్య ఘనంగా జరిగాయి. 2023వ సంవత్సరానికి వీడుకోలు, 2024వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ప్రజలు వేడుకలను నిర్వహించుకున్నారు. ఆనందోత్సాహాల మధ్య జరిగిన ఈ వేడుకలతో గాంధీనగర్లో మహిళలు ఫ్రెండ్లీ క్రీడా పోటీలు జరుపుకొని క్రీడా స్ఫూర్తిని చాటుకున్నారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ 2024వ సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికారు. ఆనవాయితీ ప్రకారం అందరి ఇండ్ల ముంగిళ్లలో రంగులతో ముగ్గులను తీర్చిదిద్దారు.
ఇదిలా ఉండగా గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో సోమవారం నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్లబ్ కార్యవర్గం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు జర్నలిస్టులు అధిక సంఖ్యలో హాజరై న్యూ ఇయర్ కేక్ కట్ చేశారు, స్వీట్లు పంపిణీ చేశారు. 2024వ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదర్ కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్, కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ ఆకాంక్షించారు.
ఈ నూతన సంవత్సరం సభ్యులందరికీ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇదే ఐక్యతను మనం కొనసాగిస్తూ మన ఆశయాలు, ఆకాంక్షలు ఈ నూతన సంవత్సరంలో సఫలీకృతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇందుకు మీ అందరి సహకారం అవసరం. గతంలో మాదిరిగానే మీ సహాయకారం, ఆశీర్వాదం ఈ క్లబ్కు ఉండాలని, ఉంటుందని విశ్వసిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు వేల్పుల నారాయణ, జక్కం మారుతి, నాయని మదనయ్య, పాలకుర్తి విజయ్ కుమార్, Jakkam Satyanarayana, Ram Shankar, magic Raja, KS Vasu, Sammireddy, Shyam, K Srinivas, electronic media అధ్యక్షులు బైరం సతీష్, ప్రధాన కార్యదర్శి మామిడి సత్యనారాయణ, కోశాధికారి మిక్కిలినేని శ్రీనివాస్, తిరుపతి రెడ్డి, కృష్ణ, రమేష్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.